హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో చేపల వేపుడు చాలా టేస్టీగా ఉండేటట్లు చాలా తక్కువ ఆయిల్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఫ్రై అయితే ఏ చేపతో చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఐటమ్స్తో చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఇలాంటి చేప ఫ్రై కోసం ముందుగా ఇలా చేప ముక్కలు కొంచెం సన్నగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కిలో చేపకి ఒక రెండు అంగుళాల అల్లం సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా అల్లము పచ్చిమిర్చి బాగా మెదిగేటట్టు బాగా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లోకి అర చెంచా వరకు పసుపు వేసుకోవాలి. అర చెంచా పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక రెండు చెంచాల వరకు వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఒక చెంచా ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకుని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత దీనిలో ఒక రెండు చెంచాల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే కార్న్ఫ్లోర్ ప్లేస్లో శనగపిండి అయినా వేసుకోవచ్చు. రెండు చెంచాలు కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత రెండు చెంచాలు బియ్యపిండి కూడా వేసుకోవాలి. మనం వేసిన మసాలాలు చేపలకి బైండింగ్ కోసం మనం ఈ పొడి వేస్తున్నామండి, బియ్యపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ. ఈ రెండింటి ప్లేస్లో కావాలంటే మీరు శనగపిండి వేసుకోవచ్చు, లేకపోతే అచ్చం బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. వేసుకుని ఇవన్నీ ఇట్లా కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కనీసం అరగంట నుంచి గంట వరకైనా చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటాయి. ఒక గంట తర్వాత బయటకు తీసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో ఒక రెండు మూడు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏమీ ఎక్కువ పట్టదండి, రెండు మూడు చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న చేప ముక్కల్ని మీరు తీసుకున్న కడాయి వెడల్పుని బట్టి ఎన్ని పడితే అన్ని పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఒక సైడ్ వేగడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. అలా వేస్తే పైన మాడిపోయి లోపల చేప ముక్కలు అయితే వేగకుండా అలానే ఉండిపోతాయి. సిమ్లో పెట్టుకుంటే కరెక్ట్గా వేగుతాయి. పది నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఇలా రెండో సైడ్కి తిప్పుకోవాలి. చూడండి, ఒక సైడ్ పది నిమిషాలు అయ్యేసరికి బాగా ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుని రెండో సైడ్ కూడా పది నిమిషాలు వేయించుకోవాలి. మీరు కావాలంటే దోశ పెనమైనా పెట్టుకుని దోశ పెనం మీదైనా వేయించుకోవచ్చు. అలా దోశ పెనం పెట్టుకుంటే వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఒకేసారి నాలుగైదు చేప ముక్కలు ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చేపల ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత తక్కువ ఆయిల్తో తయారు చేసుకున్నామో, చాలా హెల్దీ కూడా. ఈ చేపల ఫ్రై మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.